ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. బిడ్డ, నేను నువ్వు చెప్పిన బాటలోనే నడుస్తున్నాను కదా బాబా, మరి నాకే ఎందుకు ఇన్ని కష్టాలు? అన్ని పాపాలు చేసిన వారు కూడా సుఖంగా ఎంతో ఆనందంగా నా ముందు తిరుగుతూ ఉన్నారు. మరి నేను మీ బాటలో నడుస్తూ ఉన్నా నాకే ఎందుకు ఇన్ని కష్టాలు అని ప్రతిరోజు అడుగుతూ ఉన్నావు కదా తల్లి. దానికి నా సమాధానం నీకు ఈరోజు తెలియచేస్తూ ఉన్నాను. సాక్షాత్తు నా శివయ్యే పార్వతీమాతకు చెప్పిన విషయాలు నీతో ఈరోజు చెప్పమని నా శివయ్యే నన్ను నీ దగ్గరకు పంపించారు. ఎక్కువ పాపాలు చేసేవారు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటున్నారు అని పార్వతీదేవి శివయ్యను ఆ ప్రశ్న అడిగినప్పుడు ధ్యానంలో ఉండగా శివయ్య ఇలా చెప్పారు. ప స్వామి, మీరు ధర్మాన్ని రక్షించేవారు, పుణ్యాత్ములు పరిరక్షిస్తుంటారు, కానీ నేటి భూమిలో చూస్తే ఎక్కువగా పాపాలు చేసేవారు సుఖంగా జీవిస్తున్నారు. వాళ్ళకి ధనం, పేరు, శరీర సుఖం అన్నీ ఉన్నాయి, కానీ నిజాయితీగా ఉండే సద్గుణాలు కలవారికి మాత్రం కష్టాలు ఎదురవుతున్నాయి స్వామి. ఇది ఎలా న్యాయం? ధర్మానికి ఇంత అన్యాయం ఎందుకు? పాపానికి ఇంత బలం ఏంటి స్వామి అని అడుగుతుంది. శివయ్య పార్వతీమాత వైపు సున్నితంగా చూస్తూ, ఈ ప్రశ్నకు సమాధానం నేను తప్పకుండా చెప్తాను పార్వతి, కానీ మాటల్లో కాదు, దీనికి సమాధానం ఒక సంఘటనలో ఉంది. నాతో రా, నేను నీకు ఒకటి చూపిస్తాను, అదే నీ సందేశానికి సందేహానికి కూడా సమాధానం అని చెప్పి శివయ్య పార్వతీదేవిని వెంట తీసుకుని ఓ ధనమైన దట్టమైన అడవిలోకి వెళ్ళి ఎన్నో నా నాటిన వృక్షాలు సౌందర్యం పరవళ్లతో సాగిపోతూ ఉంది ఆ అడవి. అందులో దృశ్యంలోని ఒక చెట్టు మాత్రం భిన్నంగా కనిపిస్తుంది. ఆ చెట్టు నల్లని ఆకులతో, వంకర గుబురు కొమ్మలతో చుట్టుపక్కల చిన్న చిన్న మొక్కలను చుట్టేసి వాటి వెలుతుర్ని, నీటిని, ఆహారాన్ని దోచేసుకుంటూ తనకే శ్వాస తీసుకుంటే మిగిలిన చెట్ల ఎదుగుల ఎదుగుదలను అడ్డుకుంటూ నిదానంగా భారీగా చెట్టుగా మారింది. పార్వతీ దేవి అదంతా చూసి ఆశ్చర్యంతో అడుగుతుంది, స్వామి, ఈ చెట్టు చాలా అన్యాయంగా ఉంది. ఇతర చెట్లను అవి అణిచివేస్తూ వాటిని బ్రతకనివ్వడం లేదు. ఇది ఎక్కడికి ఇక్కడికి ఎలా వచ్చిందో తెలుసుకోవాలనిపిస్తుంది అన్నప్పుడు శివయ్య తల ఊపుతూ నెమ్మదిగా అన్నారు, ఇది ఒక్కసారిగా ఇలా అవ్వలేదు పార్వతి. ఒకరోజు ఎవరు దీనికి విత్తనం వేశారు. మొదట ఇది ఒక చిన్న మొక్క మాత్రమే. శాంతంగా కనిపించే దశలో ఎవరూ దీని భవిష్యత్తు వృద్ధిని ఊహించలేదు. కానీ అది పెరిగే కొద్దీ లోపల దురాశ, స్వార్థం, అసూయ అనే పే వేర్లు పెరిగిపోయాయి. బయటకు ఇది భారీగా కనిపించినా లోపల బలహీనంగా ఉంది. ఇది ఎదిగింది అరణ్యం మీద కాదు, ఇతర జీవాల శ్వాస మీద. కానీ కాలం మారింది. ఒక రాత్రి నీలి ఆకాశం మెరుస్తూ భారీ గాలులు ఊపిరాడనివ్వకుండా వీచాయి. మేఘాలు గర్జించాయి. వర్షం కుండ పోతగా కురిసింది. అది ఒక తుఫాను రాత్రే అనుకోవాలి. ఆ అడవిలో పెద్ద పెద్ద చెట్లు వంగిన తన బలమైన వేర్లతో నిలబడ్డాయి. కానీ ఈ చెట్టు మాత్రం అతిగా ఎదిగిన కొమ్మల బరువుకు, లోపల బలహీనమైన వేర్లు, స్వార్థంతో కూడిన నిర్మాణం తట్టుకోలేక ఒక పట్టుమని గాలికి ఒక్కసారిగా కూలిపోయింది. అది కూలిన తర్వాత దాని చీకటి నుంచి బాధపడుతున్న చిన్న మొక్కలు మళ్ళీ వెలుతురును చూశాయి. తిరిగి ఎదగడం మొదలు పెట్టాయి. ప్రకృతికి సమతుల్యత తిరిగి లభించింది. పార్వతీదేవి అన్నిటినీ చూశాక మౌనంగా నిలబడింది. శివయ్య ఆమె వైపు చూసి ఇలా అన్నారు, చూశావా పార్వతి, ఈ చెట్టులాగే పాపం చేసేవారిని ఈ చెట్టుతో పోల్చవచ్చు. వారు మొదట చిన్నగా ఉంటారు, ఎవరికి హాని చేయరన్నట్టు కనిపిస్తారు. కానీ స్వార్థంతో, దుర్మార్గంతో ఎదుగుతూ ఇతరులను అణగదొక్కుతూ ఉంటారు. అలాంటి ఎదుగుదలలో బలమైన వేర్లు ఉండవు. నిజమైన ధర్మం లేనప్పుడు వారి బలం తాత్కాలికమే కనుక కాలం వస్తే ఒక చిన్న తుఫానుతోనే వారు నేలమట్టమైపోతారు. అదే ధర్మవంతుల విషయం జీవితం చిన్న చిన్న వృక్షాల్లాగా కనిపిస్తుంది, కానీ వారు అన్ అణిచివేసబడినట్లే అనిపిస్తారు. వారి వేర్లు బలమైనవి. నీతి, నిజాయితీ, శాంతి, సహనం అనే మూలాలను అల్లుకుని పెరిగినవి. ఆ వేర్లు తుఫాన్లను తట్టుకునే బలం కలిగి ఉంటాయి. కాలం ఎప్పుడూ ధర్మాన్నే నిలబెడుతుంది, పాపానికి కాదు. నువ్వు ఎంత ఎదిగావు అన్నది కాదు, నీవు ఎలా ఎదిగావు అన్నదే జీవిత సత్యం. ధర్మాన్ని అవమానపరిచే దుర్మార్గపు విజయానికి స్థిరత్వం ఉండదు. కాలం ఎప్పటికీ ధర్మానికే నిలిచి ఉంటుంది, పాపానికి కాదు పార్వతి. శివుని మాటలను శ్రద్ధగా విని ఆమె మనసులో అంతులేని ప్రశాంతత కురిసింది. ఆ తల్లి మెల్లగా శివుని చూసి ఇలా అన్నది, స్వామి, ఈ చెట్టు కథలో నాకు జీవితం యొక్క నిజమైన దారిని చూపించారు. ధర్మం నెమ్మదిగా ఎదుగుతుంది కానీ బలంగా ఉంటుంది. పాపం వేగంగా ఎదుగుతుంది కానీ నిలవదు. ఈ నిజాన్ని గ్రహించాక ఇక నాకు సందేహమే లేదు, ధర్మం ఎప్పుడూ నమ్మదగినదే. శివయ్య ఆమెను చూసి నవ్వుతూ అన్నారు, సత్యాన్ని గ్రహించిన మనసు స్థిరత్వానికి సంకేతం. కాలం ఎన్ని ఆటలు ఆడినా చివరకు నిలిచేది ధర్మమే. నీవు ధర్మ మార్గంలో నిలబడితే భవిష్యత్తే నీ వెనుక నిలబడుతుంది. ధర్మానుసారం నడిచే అడుగు ఎంత నెమ్మదిగా వేసినా అది మోక్షానికే దగ్గర చేస్తుంది. అది విని పార్వతీదేవి కళ్ళల్లో తేజస్సు వెలిగింది. ఆ అరణ్య సంభాషణ మౌనంగా ముగిసింది. కానీ ఆ మాటలు ఈ ప్రపంచానికి శాశ్వతమైన మార్గదర్శకంగా నిలిచిపోయాయి. ధర్మమే రక్షకుడు, ధర్మమే మార్గదర్శి. బిడ్డ, విన్నావుగా నా శివయ్య చెప్పింది. మరి మరి ఇప్పుడు నీకు అర్థమైందని అనుకుంటున్నాను. తల్లి, నీకు మంచి వాళ్ళకే అంతా బాగుంది అని చెప్పి నా నేను ధర్మబద్ధంగా నడుస్తున్న నాకెందుకు ఇలాంటి విషయాల్లో నాకెందుకు ఈ దుఃఖం అని చెప్పి బాధపడుతున్నావుగా. నీ సమస్యకు పరిష్కారం దొరికిందనే అనుకుంటున్నాను. నా నీకు నా ఆశీర్వాదాలు ఇస్తున్నాను బిడ్డ అని బాబావారు అత్యద్భుతమైన సందేశంతో కూడినటువంటి అర్థాన్ని మనకు తెలియజేశారు కదా ఫ్రెండ్స్. మరి మనందరికీ కూడా దీనిలో ఉన్న ఆంతర్యం అర్థమైందని నేను ఆశిస్తూ ఉన్నాను. మనం ధర్మంగా ఉంటే మనకు అంతా మంచే జరుగుతుందని బాబావారి ఆంతర్యం. మనం సాయినాథుని బాటల్లో నడవాలని నేను మీ అందరినీ మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఆ బాబావారి కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా ఆ సాయిని ప్రార్థిస్తూ మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకుందామండి. మీ అందరూ కడగా కూడా మీ అందరికీ నమ్ ఈ నమ్మకం, ధైర్యం కలిగించింది అని అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. మీ అందరి నుంచి మీ అందరి నుంచి కోరుకున్నది నేను ఇది ఒక్కటే ఫ్రెండ్స్. తప్పకుండా నాకు మీ సపోర్ట్ అవసరం. మీరందరూ కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ అందరికీ నమస్కారం అండి. సర్వే జనా సుఖినో భవంతు.